Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఈ వారం అంతా కూడా ఫ్యామిలీ వీక్ నడిచింది. ఇలా ఫ్యామిలీ వీక్ అయ్యిందో లేదో బిగ్ బాస్ అప్పుడే పన్నెండో వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అయితే పెట్టేశారు. ఇక ఈ టాస్క్ ఎలాగంటే గనక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా టూ టీమ్స్గా డివైడ్ చేశారు. ఇక టీం వన్లోని భరణి, సంజన, దివ్య, ఇమాన్యుయల్ ఉండగా టీం టూలో తనుజ, కళ్యాణ్, సుమన్, రీతు, డెమోన్ మొత్తం ఈ ఐదుగురు పార్టిసిపేట్ చేశారు. అయితే బిగ్ బాస్ టీం నుంచి ఒకరు, టీం టూ నుంచి ఒకరు, అంటే బిగ్ బాస్ పెట్టిన టాస్కుల్లో ఇద్దరు ఇద్దరు ఈ టాస్కులో పార్టిసిపేట్ చేయాలి. అలా చివరిగా ఎవరైతే బిగ్ బాస్ పెట్టిన రెండు టాస్కుల్లో పోటీ చేస్తారో వాళ్ళలో విన్నర్ ఎవరవుతారో వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్గా ఎంపిక అవుతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ కిందలో భాగంగానే ఫైనల్ రౌండ్లోకైతే కెప్టెన్సీ కంటెండర్గా తనూజ, రీతు, కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు కూడా వచ్చారు. అయితే ముగ్గురికి Bigg Boss bean balls task పెట్టారు. ఒక రోప్ లాగా రౌండ్గా తాడుతో కట్టి ఆ తర్వాత హౌస్లో ఎవరైతే రీతు, తనుజ, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురిని కూడా రౌండ్లో పెట్టి ఎవరి బ్యాగ్లో ఎక్కువ బీన్స్ రౌండ్ అయ్యేటప్పటికి తగ్గిపోతుంటాయో వారు టాస్క్లో నుంచి అవుట్ అయిపోతారంటూ చెప్పుకొచ్చారు. సో ఫైనల్గా అయితే పవన్ కళ్యాణ్ని అటాక్ చేశారు రీతు, తనుజ. దీంతో పవన్ కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగిపోయాడు. సో ఫైనల్గా తనుజ, రీతు వీళ్ళిద్దరూ ఉండగా తనుజ రీతు కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి తనుజ కావాలని రీతు చేతిలో ఓడిపోయి ఫైనల్గా విన్ చేసింది తనుజ. దీంతో మొత్తానికి పన్నెండో వారం కెప్టెన్గా రీతు అయ్యింది. అయితే రీతు అడిగింది, తనుజ నువ్వెందుకు నన్ను కెప్టెన్గా చేసావు, నీకు అవకాశం ఉంది కదా అంటే, ఆల్రెడీ నేను కెప్టెన్ అయ్యాను కదా, సో అవ్వలేని వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదరా, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా అయ్యాడు, సో నువ్వు ఒక్కదానివే అవ్వలేదు మన ముగ్గురులో, అందుకే నీకు ఛాన్స్ ఇచ్చాను, సో నువ్వు గేమ్ బాగా ఆడి ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండాలి రీతు అంటే, నీలాంటి మంచి ఫ్రెండ్ ప్రతి ఒక్కరికి ఉండాలిరా, లవ్ you రా అంటూ తనుజాకి చెప్పుకొచ్చింది రీతు. సో ఫైనల్ గా తనుజ వల్ల రీతు కెప్టెన్ అయిన దానిపై మీరు ఏమంటారు? తనుజ రీతుని కెప్టెన్ చేసి మంచి పని చేసిందా, లేకపోతే తనుజానే మళ్ళీ కెప్టెన్ అయ్యుంటే బాగుండేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.